T G P S C group two aspirants అందరికీ నమస్తే. మనకు గ్రూప్ టూ రిజల్ట్ అయితే రావడం జరిగింది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే మనకు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఓఎంఆర్ షీట్ కూడా మనకు అందుబాటులో ఉండడం జరిగింది. దాంతోపాటు ఈ యొక్క గ్రూప్ టూకి సంబంధించి జరిగిన యొక్క ఫోర్ క్వశ్చన్ పేపర్స్ కూడా మనకు అందుబాటులో మనకు అఫీషియల్ టీజీపీఎస్సికి సంబంధించి ఆ యొక్క వెబ్సైట్లో మనకు ఉండడం జరిగింది. ఒకసారి అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క ఎగ్జామ్ యొక్క స్కోర్ అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి. మీ యొక్క ర్యాంక్ ప్రకటించడం జరిగింది, హాల్ టికెట్ నెంబరు, ఎన్ని మార్క్స్కు, జెండరు, అదేవిధంగా కమ్యూనిటీ, ఇక్కడ E W S, ex servicemen, sports quota, అదే మల్టీ జోను, జోన్ అని క్లియర్గా మనకైతే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే టాప్ స్కోర్ వచ్చేసి నాలుగు వందల నలభై ఏడు మార్కులు. అది వచ్చేసి మనకు మల్టీ జోన్ వన్ జోన్ ఫోర్లో ఉండండి అది. ఓకేనా? నాలుగు వందల నలభై నాలుగు చూసినట్లయితే మల్టీ జోను యొక్క వన్ జోన్ త్రీలో అండి టాప్ స్కోర్ అది. ఫోర్ థర్టీ నైన్ చూసినట్లయితే మల్టీ జోన్ టూ జోన్ సిక్స్లో అండి ఆ స్కోరు. అదేవిధంగా ఫోర్ థర్టీ ఎయిట్ స్కోర్ వచ్చేసి మల్టీ జోన్ టూ జోన్ ఫైవ్లో అండి. ఈ విధంగా మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా మీ యొక్క ర్యాంకు, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ క్లియర్గా చూసుకోవచ్చు. మీ యొక్క జోన్ ఏంటి, మల్టీ జోన్ ఏంటి క్లియర్గా మీకు చూసుకోవచ్చు. ఏ జోన్లో టాప్ స్కోర్ ఉంది, ఏ మల్టీ జోన్లో టాప్ స్కోర్ ఎంత ఉందో క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయొచ్చు.